దేవునికి ఎలా ఆరాధన చెల్లించాలి అనేది మొదటి విషయం చెప్తే, రెండో సంగతిలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ ఆరాధన ఆయనకి చెల్లించడానికి ఎలా సిద్ధపడాలి. ఒకటి ఆరాధించడము, రెండోది సిద్ధపాటు. రెండు సంగతులు ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ లేఖన భాగంలో మనం పరిశీలించినప్పుడు ఆయన ఆరంభంలో ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, మన ఆరాధన ఎట్లా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి. రెండోదిగా చూసినప్పుడు ఆయన అంటున్నాడు, అది దేవునికి అనుకూలంగా ఉండాలి. చూడండి, చాలాసార్లు మనుషులకు అనుకూలంగా ఉంటుంది. మనం చేసే కార్యాలు కావచ్చు, లేకపోతే మనం చేసే ఆరాధన కావచ్చు, మనుషులకి చాలా ఇంపుగా కనపడుతుంది. దాన్ని చూసి అబ్బా ఆ అన్న ఎంత బాగా ఆరాధన చేశాడు, అక్క ఎంత బాగా ఆరాధన చేసింది అని చెప్పుకుంటారు. అయితే ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఎవరికి అనుకూలంగా ఉండాలి? దేవునికి అనుకూలంగా ఉండాలి. మరొక సంగతిని చూస్తే ఆయన అంటున్నాడు, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించండి. చాలాసార్లు మనం ఆరాధన చేసి అంటాం, ఏమంటామంటే, ప్రభువా నీకు ఏమి అర్పించలేమయ్యా. కీర్తన గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తనకారుడు అంటాడు, నలభై తొమ్మిదో కీర్తనలో అక్కడ ఆయన అంటాడు, అది ఎన్నటికి నీ తీరక అట్లా ఉండాల్సిందే అంటాడు. రెండు ఒకసారి ఆ మాట చదివి ఇక్కడికి వద్దాం. నలభై తొమ్మిదవ కీర్తన, కీర్తన నలభై తొమ్మిది.
వారి విమోచన ధనము
వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లా ఉండాల్సిందే.
బహు గొప్పది, అది ఎన్నటికి అట్లుండవలసినదే.
ప్రభు యేసుక్రీస్తు నీ నిమిత్తము నా నిమిత్తం మన పాపములకు విడుదల కొరకు ఆ ప్రభువు చేసిన సిలువ యాగానికి ఆయన చెల్లించిన వెలకి పోనీ ఇంత ఇస్తే రుణం తీరిపోతుందేమో అని నీవు అనుకుంటే ఏమిచ్చినా కూడా రుణము తీరదు. ఎప్పుడు తీరుతుందట? అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే. అంత విలువైన మొత్తాన్ని నీ నిమిత్తము నా నిమిత్తము ప్రభు చెల్లిస్తూ వచ్చాడు. కాబట్టి ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఏమిచ్చినా కూడా ఆయన రుణము తీర్చుకోలేము. అయితే దాని కొరకు పౌలు భక్తులు అంటున్నాడు, మీరు ఇవ్వాల్సిందంటూ ఒకటి ఉంది. ఏంటది? మీ శరీరములను సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకొనుడి. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు అన్న ఈ ల్యాప్టాప్ నాకు ఇచ్చారు అనుకోండి అనుకోండి బ్రదర్ మీది అని ఇచ్చారు. ఇప్పుడు దాని మీద ఆయనకి హక్కు ఉంటుందా, నాకు ఉంటుందా హక్కు చెప్పండి?
శరీరాన్ని ప్రభువుకు సమర్పించామనుకో, ఇప్పుడు దానిలో హక్కు ఎవరు? అప్పుడు మనకిష్టం వచ్చింది చేస్తామా, ప్రభుకి ఇష్టం వచ్చింది చేస్తామా? చెప్పండి, అర్థమవుతుందా? అందుకని పౌలు భక్తుడు అంటున్నాడు, సజీవంగా చచ్చిపోయింది కాదు, వాడు చనిపోయినాక ఇది దేవుందని చెప్పి ఆయనకు అప్పగించడం కాదు. ఎప్పుడు అప్పగించాలి దీన్ని? మనం బ్రతికున్నప్పుడే, మనం సజీవంగా ఈ భూమి మీద ఉన్నప్పుడే, బ్రతుకుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ శరీరాన్ని ప్రభువుకి సమర్పించాలి. కాబట్టి ఎప్పుడైతే ఆయనకు సమర్పిస్తామో ఈ శరీరంలో ఏ పని చేసినా ఇప్పుడు ఎవరు ఆలోచన కావాలా? అర్థమవుతుందంటారా? ఏ పని చేసినా ఈ శరీరం దేవుంది కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలా? ఈ శరీరం ద్వారా ఆయనకు మహిమ రావాలి. అందుకని కీర్తన మనం చదువుకున్నాం కదా, యాభయో కీర్తన ఇరవై మూడో వచనంలో ఏముంది? స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. కాబట్టి ఈ దేవుణ్ణి మహిమపరిచే దాని కొరకు ఆయన మహిమార్థంగా ఈ భూమి మీద నీవు నేను జీవించాలంటే మనం ఏం చేయాలంటే ఈ శరీరాన్ని సజీవంగా మనం బ్రతుకున్నప్పుడే ప్రభువుకి సమర్పణ చేయాలి. రక్షింపబడి చాలా కాలమైంది కదా, చేసామా మరి ప్రభుకి? ఈ శరీరాన్ని ప్రభుకి సజీవ యాగంగా మనం ఇచ్చామా? ఈ శరీరం ద్వారా, నీ మాటల ద్వారా, నీ చూపుల ద్వారా, నీ పనుల ద్వారా, నీ జీవితం ద్వారా, నీ ఉద్యోగం ద్వారా దేవునికి మహిమ తీసుకొచ్చినావా? ప్రభు అడుగుతాడు, ఎక్కడ నాకు రావాల్సిన మహిమ? నీ నిమిత్తం కదా నేను కొట్టబడ్డాను, నీ నిమిత్తం కదా నా గడ్డం పరికివేయబడుతూ వచ్చింది, నీ నిమిత్తం కదా నేను వస్త్రహీనుడిగా చేయబడింది, నీ నిమిత్తం కదా నేను కొరడా చేత కొట్టబడుతూ వచ్చింది, నీ నిమిత్తం కదా రక్తమంతా కార్చింది, నీ నిమిత్తం కదా కల్వరి శిలువలో నేను మరణించింది, ఇంత వెలిచ్చి నేను కొనను కదా. మరి భూమి మీద సజీవంగా నీవు ఉన్నప్పుడు నీ శరీరాన్ని నాకు సమర్పించావా? ఏం చెప్తున్నామండి మనం? చెప్పగలమా? ప్రభా, నా శరీరం ద్వారా నిన్ను మహిమపరిచాను, నా ఆలోచనల ద్వారా నిన్ను మహిమపరిచాను, నా మాటల ద్వారా నిన్ను మహిమపరిచాను, నా జీవితం ద్వారా నిన్ను మహిమపరిచాను అని ధైర్యంగా చెప్పగలమా? ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, దేవునికి అనుకూలమై ఉండాల, సజీవ యాగముగా మీ శరీరం సమర్పించండి. సజీవ యాగముగా సమర్పించగలుగుతున్నామా? ఇది కదా ఆరాధన అంటే, ఇది కదా ఆరాధన. రితం ప్యాడ్ మీద చక్కగా సంగీతాన్ని వాయిస్తూ చక్కని రాగంతో పాడటం కాదు ఆరాధన. అనుదిన యాత్ర జీవితంలో నీ మాట ద్వారా, నీ బ్రతుకు ద్వారా దేవునికి మహిమ తీసుకురావు. ఇది కదా ప్రభు కోరింది. దీని కొరకు వెల చెల్లించాడు. వెలిచ్చి ఏదైనా మంచి వెలిచ్చి ఇంట్లో అన్నీ పెట్టి ఓ మంచి వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, అది ఎందుకు పనికిరాకపోతే సంతోషమా?
అరే కష్టమంతా పోసేవు, ఈ వస్తువు అక్కర్లేదే, ఎంత బాధ. ఆయన తన ప్రాణం ఇచ్చి కొన్నాడు కదా, నా ప్రాణము కంటే విలువైన దానివి, విలువైన వాడు అని జ్ఞాపకం చేస్తూ నన్ను కొన్నాడు కదా. ఎక్కడా విలువ, ఎక్కడా ఆరాధన? ప్రభు వెతుకుతూ ఉన్నాడు. ఇక్కడ పౌలు భక్తులు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవునికి అనుకూలమైనటువంటిది సజీవమైన యాగముగా మీ శరీరములను సమర్పించండి. ఇట్టి సేవ యుక్తమైనది. ఏది దేవునికి ఇష్టమైనదో ఒక్కసారి తెలిస్తే ఈసారి మనం ఏం చేయాలి? మన ఇంటికి గెస్ట్ వచ్చారండి, మనకు చాలా ఇష్టమైన గెస్ట్, వాళ్ళకి ఏమి ఇష్టమో మనకు అర్థమైంది, ఏం చేస్తాం? అది చేసి పెడతామా, వాళ్ళకి కష్టమైనది చేసి పెడతామా? ప్రభువుకి ఏమి ఇష్టం? ఇప్పుడు ఆయనకు అనుకూలంగా ఉండాలని ఆలోచన, ఆయన కొరకు సమర్పించబడాల సజీవ యాగముగా. ఇది కదా ప్రభు కోరుతున్నాడు. ఇది ఆయనకు ఇష్టమైనది. ప్రభుకి ఇష్టమైనది చేయడానికి కొరకు నిజంగానే సిద్ధపడుతున్నాం మన ఆత్మీయ యాత్ర జీవితంలో. ఎట్లా ఉంది మన సిద్ధపాటు? పౌలు భక్తుడు అంటున్నాడు, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించండి, సమర్పించండి. ఇప్పుడు రెండవ వచనంలో చూస్తే ఆ సిద్ధపాటు ఎట్లా ఉందో చెప్తూ ఉన్నాడు. రెండవ వచనం చూద్దాం రండి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన.
అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి.
చూడండి, ఇక్కడ కూడా కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సామాన్యంగా లోకంలో మనం ఏం చేస్తామంటే, అట్టు పెడితే ఎంత పెట్టాలండి? అట్టున్నర పెట్టాలంట. తెలుసా మీకు? ఎవరైనా పెట్టారనుకోండి, ఏం చేస్తాం? అంతకన్నా కొంచెం ఎక్కువ వేసి పెడతామా, లేదా అంతే పెడతామా? నెక్స్ట్ టైం ఎవరు మనకి ఏదైనా పెట్టిండ్రు, నెక్స్ట్ టైం ఏం చేస్తాం? కొంచెం ఎక్కువ వేసి పెడతాం వాళ్ళకి. ఎందుకని? మన ప్రేమ ఏంటో చూపించాలి. ఇది లోక మర్యాద, లోకంలో ఉండే సంగతి. ఎవడైనా హాని చేసాడు ఏం చేస్తాం? వానికి ఎట్లా హాని చేయాలో ఆలోచన చేస్తాం. చేస్తాం కదా. మనకి చేసినప్పుడు వాళ్ళు చేస్తే తప్పేముంది, వాళ్ళు చేస్తే లేని తప్పు మనం చేస్తే ఏమైంది అనుకోమా? ఇది లోకం యొక్క మర్యాద. చూడండి, నేటి దినాల్లో దేవుని పిల్లల్ని హింసిస్తూ ఉన్నారు. ఎంతో దారుణమైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆరాధన మందిరాల్లో ఆరాధన జరుగుతుంటే కూడా చాలా దారుణంగా ఆరాధన ఆపు చేస్తూ ఉన్నారు. ఎన్నెన్నో పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. అయితే దేవుని పిల్లలు మనం యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన సిలువ వేయడానికి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళందరూ వచ్చారు. వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని పట్టుకొని వెళ్ళడానికి వాళ్ళ కత్తులతో గుదిలతో వస్తే పేతురు గారికి రోషం వచ్చిందంట. కత్తి పట్టుకొని ఒక వేటు వేసాడు, అంతే. ఏం తెగింది? చెవి తెగింది. యేసు ప్రభు అన్నాడు, నీకు చాలు, ఈ మట్టుకు తాడు చాలు.
ఆయనకు తెలీదా? ఆయన చేయాలంటే చేయలేడా? లోకం మర్యాద కాదు. దేవుని పిల్లలు ఎన్ని పరిస్థితులు వస్తున్నా, ఎన్ని సంగతులు జరుగుతున్నా మనం చేయాల్సింది ఏంటంటే ప్రభు దగ్గర మొర పెట్టాలి, ప్రభువుకి ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో కనుక్కోవాలి. అందుకని అంటున్నాడు అనుకూలం, దేవునికి అనుకూలంగా ఉండాలి. ప్రజాస్వామ్యంలో చూసినట్లయితే మన మనో అభిప్రాయాలు చెప్పడంలో తప్పేముందండి, వాళ్ళు చేసిన నిరసన తెలపడంలో తప్పేముందండి, ఇట్లా చెప్తాం మనం. ఇది లోకం యొక్క మర్యాద, ఇది లోకానికి తెలిసిన సంగతి. పౌలు భక్తుడు గలతీయులకు రాసిన పత్రికలో ఆయన జ్ఞాపకం చేస్తూ అంటాడు. రండి, మొదటి అధ్యాయం నాలుగో వచనం చూశాక మరొక మాట చదువుతాను. గలతీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం.
మన తండ్రి అయిన దేవుని
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము christ మనలను ప్రస్తుతపు మంచి కాలము నుండి, మంచి కాలమే కదండి, ఏ కాలం?
చిత్త ప్రకారము christ మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి దుష్టకాలములో నుండి దుష్టకాలం
దుష్ట కాలము నుండి
విమోచింపవలెనని
మనలను విమోచింపవలనని మన పాపము నిమిత్తము
మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
తనను తాను దేని కొరకట?
అప్పగించుకొనెను.
దేవుని చిత్తమును నెరవేర్చడానికి. దేనికోసమండి? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. కాబట్టి ఆ చిత్తాన్ని నెరవేర్చే క్రమంలో ఆయన నిందించబడడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఆ చిత్తాన్ని నెరవేర్చే విషయంలో ఆయన కొట్టబడడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే విషయంలో తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఇది కదా దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. కాబట్టి రెండో వచనం అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుని చిత్తం ఏదో తెలుసుకునేలాగున. తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు మాదిరించాడు. తర్వాత ఇదే పత్రికలో గలతీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూసినట్లయితే పదమూడవ వచనం, పూర్వమందు
పూర్వమందు యూదా మత మతస్థుడైన నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి
యూదా మతస్థుడినై ఉన్నప్పుడు దేవుని సంఘమును పరిమితముగా హింసించి, పరిమితమేనా?
అపరిమితముగా.
అన్లిమిటెడ్, లిమిట్ లేదు. ఎలా హింసిస్తూ ఉన్నాడు? దానికి కొలత లేదు, కొలమానం లేదు. ఇవాళ చెప్తున్నాం మనం, ఎంతో హింస జరుగుతుందండి, దేవుని పిల్లల మీద ఎంతో దాడి జరుగుతుందని మనం ముద్దుకుని చెప్పుకుంటున్నాం. ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడుంది? మొదటి శతాబ్ద కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినప్పుడు ఆ కాలంలో ఉంది ఈ పరిస్థితి. నెమ్మది లేని పరిస్థితి, దేవుని పిల్లలు హింసించే పరిస్థితి. వారు చెదిరిపోయి పారిపోయారట. సమరయకి, యూదయకి ఆయా ప్రాంతాలు వాళ్ళు చెదిరిపోతూ వచ్చారు. అలా చేస్తూ వచ్చిన వ్యక్తి ఇప్పుడు అంటున్నాడు, చదవండి అమ్మా.
పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పరంపర్యాచారమందు విశేష
యూదా మతస్థుడై ఉన్నప్పుడు దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో
నా స్వజాతీయులలో నా నయన యూదుల మతములో ఆధిక్యత నొందితినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి.
ఆధిక్యత నొందుతునని. ఒకప్పుడు ఎలాంటి అంటే దేవుని పిల్లలు ఎక్కడున్నారో బయటకు లాగి ఈడ్చి ఈడ్చి చెరసాల్లో వేయించినటువంటి వాడు. అతని గురించి రాయబడుతూ వచ్చిన మాట ఏంటంటే, అపోస్తుల కార్యంలో ఒక మాట అంటాడు, అది చూసి ఇక్కడికి వద్దాం. అపోస్తుల కార్యములో మనం చూస్తాం, తొమ్మిదో అధ్యాయంలో ఒకసారి ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యంలో తొమ్మిదో అధ్యాయం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు తనకు ప్రాణాధారమైనట్టు.
బెదిరించుటను హత్య చేయుటను ఏంటంట? మనకు ప్రాణాధారం ఏంటండి? మనకి ప్రాణాధారం ఏంటి? కాబట్టి ప్రాణాధారమైనటువంటి రక్తము, ఆ రక్తం లేకపోతే చనిపోతాడు, ఆక్సిజన్ లేకపోతే చనిపోతాడు. శరీరంలో రక్తం ఉంది, ఆక్సిజన్ లేకపోతే వెళ్తాడు. తనకి ఊపిరిలా లేకపోతే తన రక్తములా అలా భావించుకున్నాడు. ఒకవేళ రక్తం లేకపోతే ఎట్లా చనిపోతాడు? క్రైస్తవులు చంపితే తను బ్రతుకున్నట్లు, తన ప్రాణాధారం అది. క్రైస్తవులు చంపితేనే తను బ్రతుకున్నట్లు. క్రైస్తవులు బ్రతుకుంటే తను ఏమవుతున్నట్టు? తాను చనిపోతున్నట్టు. అలా భావించుకొని దేవుని సంఘం మీద దాడి చేస్తూ వచ్చేవాడు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభులోకి వచ్చాడో మాదిరి నేర్చుకున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నేను క్రీస్తును పోలి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఇప్పుడు? ఏ క్రీస్తు ప్రభు అయితే తనను ప్రేమించి తను దర్శిస్తూ వచ్చినాడో, ఏ ప్రభు అయితే తనతో మాట్లాడుతూ వచ్చినాడో, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసించుచున్నావు అని అడుగుతూ వచ్చినాడో, ఆ ప్రియ ప్రభువును బట్టి బ్రతుకు మారిపోయింది. ఒకప్పుడు హింసించినటువంటి వాడు, ఒకప్పుడు ఇతను చంపినటువంటి వాడు ఇప్పుడు ఎట్లా మారిపోయాడంటే ప్రభు కొరకు చనిపోవడానికి కూడా సిద్ధమైపోతూ వచ్చాడు. అందుకే రెండు ఇరవై అంటాడు గలతీయులు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. చెప్పగలమా మనము? ఒక వ్యక్తి ఎప్పుడైతే వాక్యానుసారమైన జీవితం కలిగి ఉంటాడో ఆ వ్యక్తి మాత్రమే సవాల్గా విషయాలు చెప్పగలుగుతాడు. ఆ వ్యక్తి ఎవరంటే పౌలు భక్తుడు. యేసుక్రీస్తు ప్రభు వారిని అతను పోలి నడుచుకోవడం నేర్చుకున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను నడుస్తున్నాను కదయ్యా, మీరు కూడా నాకులాగే ప్రభువుని చూసి నడవండి. ఆ మాదిరి తన జీవితం నేర్చుకుని ఇప్పుడు అంటున్నాడు, బ్రతిమలాడుతున్నాడట. రెండు మళ్ళా ఆ మాట చూద్దాం మనం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
లోకమర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మిమ్మల్ని
ఆ. ఉమ్. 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 పరీక్షించి తెలుసుకోవాలి అని చెప్తూ మొదటి వచనం చివరి భాగంలో అంటున్నాడు చూడండి, దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బ్రతిమలాడుతూ ఉన్నాను, బ్రతిమలాడుతూ ఉన్నాడు. దేని కొరకు? ప్రభువు కొరకు సజీవ యాగముగా మీ శరీరాన్ని అర్పించండి. ఆ ప్రభు మన కొరకు అర్పించుకున్నాడు. ఆ ప్రభు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రభు మూల్యాన్ని చెల్లించాడు. ఆ ప్రభు నన్ను దర్శించాడు. నా బ్రతుకు మారింది. ఇప్పుడు ఏం మారింది? నా బ్రతుకు మారింది. నేను నా శరీరంలో ప్రభు కొరకు మరి సజీవ యాగముగా సమర్పించడానికి సిద్ధమవుతూ వచ్చాను. మీరు కూడా నాలా మారాలి. వాడిని అడుగుతూ చెప్తున్నాడు, ఈ లోక మర్యాదను అనుసరించవద్దు. లోకం యొక్క మర్యాద ఎట్లాంటిదంటే, లోకానికి మంచిగా బయటికి కనిపించే మంచి వేరు, లోపల ఉండే మంచి వేరు. లోకంలో ఉండే మంచి అంతా ఎలా ఉంటుందండి? లోపల లోపల ఏముంటుంది? అసూయ, ద్వేషము, పగ, ఈర్ష్య, ఇవన్నీ లోపల ఉంటాయి. పైకి ఏం చెప్తాం? ప్రైజ్ లాడమ్మా ఏమంటాం? అంటాం లేదు. చూడండి, కీర్తనకారుడు ఆ మాట అంటాడు. ఆ మాట చూసుకుని మళ్ళీ ఇక్కడికి వద్దాం. కీర్తన ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చూసినప్పుడు ఆ మాట అంటాడు. ఏమనంటే, వారట పైకి సమాధానంగా మాట్లాడతారట. కాబట్టి క్రైస్తవ యాత్ర జీవితం లోక మర్యాద, లోకాన్ని బట్టి ఉండేదిగా ఉండ ఉండొద్దు. ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చూసినప్పుడు ఆ మాట ఎంత స్పష్టంగా రాయబడుతుంది.
భక్తిహీనుల పాపము చేయు వారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము.
ఆ. ఉమ్. ఉమ్.
వారు దుష్టాలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడు.
ఉమ్. ఆ. ఆ. ఏంటంట? లోపలేముంది? దుష్ట ఆలోచన. లోపల ఉన్న ఆలోచన లాంటిది చెడ్డ ఆలోచన. బయటికి ఏంటి? సమాధానం. బాగున్నారా అక్క? బాగున్నారా అన్న? మాట ఎంత బాగుంది? బాగుందా లేదా? చాలా బాగుంది కదా. లోపలేముంది? దుష్ట ఆలోచన. కాబట్టి ఇది లోకం యొక్క మర్యాద. లోకం తీరింతే, లోకం యొక్క తీరింతే. అయితే పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు లోక మర్యాదను అనుసరించవద్దు. మీరేం చేయాలంటే ఏది దేవునికి అనుకూలమో అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమో, ఏది దేవుని చిత్తమో దాన్ని ఏం చేయాలి? పరీక్షించాలి, తెలుసుకోవాలి, పాటించాలి. ఇది ప్రాముఖ్యం. కాబట్టి.